Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి నేను స్పెషల్గా కొత్తిమీరతో కారపొడి అనేది చేస్తున్నానండి. ఫస్ట్ మనము కొత్తిమీరని మనకు కావాల్సినంత తీసుకోవాలి. ఇక్కడైతే నేను ఒక 4 కట్టలు తీసుకుని కొత్తిమీరను బాగా వాష్ చేసిన తర్వాత ఒక 5 టైమ్స్ అయితే బాగా వాష్ చేయాలండి. ఈ విధంగా వాష్ చేసుకున్న తర్వాత సన్నగా తరుముకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ మీద తేమ లేకుండా కంప్లీట్గా డ్రై అయ్యేలా ఆరబెట్టుకోవాలండి. ఇలా ఆరబెట్టుకున్న తర్వాత ఒక కప్పుతో మనము కొలతలు అనేది తీసుకోవాలి. మనకి ఎన్ని కప్పులైతే కొత్తిమీర వచ్చిందో దాని ప్రకారము మిగిలిన ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకి టోటల్గా 4 కప్పులు అయితే వచ్చిందనమాట. ఇప్పుడు మనము ఈ 4 కప్పులకి కావాల్సిన పదార్థాలు యాడ్ చేసేసుకుందామండి. ఫస్ట్ స్టవ్ వెలిగించి బాణాలు పెట్టేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత మనము చూడండి, ఇక్కడ పావు కప్పు శనగలు వేసుకున్నానండి. శనగపప్పు వేసుకున్నాను. అలాగే ఒక పావు కప్పు మినపప్పు వేసుకున్నాను. ఇక్కడ తర్వాత అలాగే ఒక 4 టీ స్పూన్స్ జీలకర్ర అయితే యాడ్ చేశానండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనము వీటిని వేపుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద వేపుకోవాలండి. ఇలా బాగా మనము లైట్గా దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనము పావు కప్పు కంటే కొంచెం ధనియాలు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవాలి. పావు కప్పు కంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుని ఇలా మనము లైట్గా దోరగా వచ్చేలా ఈ ధనియాలను కూడా వేపుకోవాలి. ఇవి ఒకేసారి వేయకూడదండి. ధనియాలు ఫస్ట్ మనం యాడ్ చేసామంటే తొందరగా వేకుతాయి కాబట్టి ఈ ధనియాలు కొంచెం చివర్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనకి ఎండుమిర్చి కావాల్సినంత వేసుకోండి, కారాన్ని బట్టి మీరు వేసుకోండి. ఇక్కడ నేను ఒక 10-15 ఎండుమిర్చి అయితే వేసేసుకొని ఇలా బాగా వేపుకున్నాను. చూసారు కదండి, ఇలా దోరగా వేపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత వీటిని చల్లార్చుకోవాలండి. ఈ విధంగా మనము వీటిని చల్లారేలోపు మనము కొత్తిమీరని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనము సేమ్ బాణాలు పెట్టేసుకొని మళ్ళీ నూనె వేయాల్సిన అవసరం లేదండి. ఇక్కడ డైరెక్ట్గా మనము ఈ కొత్తిమీర తురుమును నీట్గా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో మనము వేపుకుంటూ ఉండాలండి. మొత్తం కంప్లీట్గా డ్రై అవ్వాలండి.
ఇలా కొంచెం కొంచెం వేపుకుంటే తొందరగానే మగ్గిపోతుందండి ఇది. ఈ సేమ్ ప్రాసెస్లోనే మనము కొత్తిమీర కారం పొడి బదులుగా మనం సేమ్ ప్రాసెస్లోనే పుదీనా కారం పొడి, మునగాకు కారం పొడి, ఇలా మనము కరివేపాకు కారం పొడి, ఇలా మనకి కావాల్సిన కారం పొడి అయితే తయారు చేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా కంప్లీట్గా తేమంతా పోయేంత వరకు మనము డ్రై అయ్యేలా బాగా వేపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కొంచెం కొంచెం బాగా వేపుకుంటూ కంప్లీట్గా డ్రై అయ్యేలా చేసుకోవాలి. ఇలా చూసారు కదండి, కంప్లీట్గా తేమ అనేది పోవాలి. ఇలా చేశారంటే కనుక మీకు కారం పొడి అనేది పొడి పొడిగా వస్తుంది. లేదంటే కనుక తడి తడిగా మీకు ఉండలు ఉండలుగా వస్తుందన్నమాట. ఈ విధంగా కంప్లీట్గా ఈ విధంగా డ్రై అయ్యేలా తేమ లేకుండా మనము వేపుకున్న తర్వాత ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. అంతలోపు మనము ఇక్కడ తీసుకున్న పోపు దినుసులన్నీ వీటిని మనము ఫస్ట్ మిక్సీకి పట్టుకోవాలండి. ఫస్ట్ ఇందులో ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఈ పదార్థాలు వేసుకున్న తర్వాత ఉప్పు వేసుకొని ఇందులో ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసేసుకోవాలండి. ఇది వేయడం వల్ల కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది. ఇలా చూడండి, ఈ విధంగా మనము పొడి అయితే రెడీ చేసుకున్నాము. ఇప్పుడు మనము ఇందులో కొత్తిమీరని యాడ్ చేసేసుకోవాలి. ఇది బాగా చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులో యాడ్ చేసేసుకోవాలి కొత్తిమీరని. ఇది బాగా వేపుకోవాలండి కొత్తిమీరని, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, లేదంటే చేదు కూడా వస్తుందన్నమాట. ఇలా డ్రై అయ్యేంత వరకు బాగా వేపుకున్న తర్వాత ఈ విధంగా చల్లార్చుకొని పొడిగా చేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఇప్పుడు చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము లాస్ట్లో వెల్లుల్లి రెమ్మలు వేయాలండి. నేను ఒక ఫుల్గా కంప్లీట్గా ఒక వెల్లుల్లి తీసుకుని ఈ విధంగా నేను పొట్టు లేకుండానే వేసానండి. ఇక్కడ పొట్టు తీస్తే కనుక ఏమవుతుందంటే మనకి ఇది ఉండలు ఉండలుగా వస్తుందన్నమాట. ఈ విధంగా కొంచెం గార్లిక్ అనేది కొంచెము ఎక్కువగా మనము మిక్సీ పట్టకూడదు అనమాట, బరకగా పట్టుకోవాలి. ఇలా మనము చల్లార్చుకున్న కొంచెము ప్లేట్లో పెట్టేసుకోండి. ఈ పొడిని చల్లారిన తర్వాత కొంచెము ఈ విధంగా ఒక పాత్ర, ఒక బౌల్లో కానీ, ఒక లేకుంటే కనుక ఇలా స్టోర్ గ్లాసెస్లో కానీ వేసేసుకొని పెట్టేసుకోండి. బయట ఉంచినా ఏం కాదండి. ఇందులో మనం చూడండి, వేడి వేడి అన్నంలో ఇలా మనము పొడి నెయ్యి కలుపుకొని తింటే కన్నా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టపడరు కదండి కూరలు వేస్తే, అలాంటి వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకవేళ మీకు నచ్చిందంటే కంపల్సరీగా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా కావాలనుకుంటే సేమ్ ఇదే షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకే.